యాకోబువ్రాసినపత్రిక
యాకోబువ్రాసినపత్రిక
ఒకటవ అధ్యాయము
ఒకటవ అధ్యాయము
పంతొమ్మిదవ వచనం నుండి
పంతొమ్మిదవ వచనం నుండి
ఒకటవ అధ్యాయము
ఒకటవ అధ్యాయము
ఇరవై ఏడవ వచనం వరకు.
ఇరవై ఏడవ వచనం వరకు.
నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనుక
నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుషుడు వినుటకు
ప్రతి మనుషుడు వినుటకు వేగిరపడువాడును
వేగిరపడువాడును
మాట్లాడుటకు నిదానించువాడును
నిదానించువాడును కోపించుటకు
కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను.
నిదానించువాడై ఉండవలెను.
ఎందుకనగా నరుని కోపము
ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని
దేవుని నీతిని నెరవేర్చదు.
నెరవేర్చదు.
అందుచేత
అందుచేత
సమస్త కల్మషమును
సమస్త కల్మషమును
విర్రవీగుచున్న దుష్టత్వమును
వీగుచున్న దుష్టత్వమును మాని
మాని లోపల నాటబడి
లోపల నాటబడి
మీ ఆత్మలను రక్షించుటకు
మీ ఆత్మలకు రక్షించుటకు
శక్తిగల వాక్యమును
శక్తిగల వాక్యమును
సాత్వికముతో అంగీకరించుడి.
సాత్వికంతో అంగీకరించుడి.
మీరు వినువారు మాత్రమై ఉండి
మీరు వినువారు మాత్రమై ఉండి
మీరు మోసపుచ్చుకొనకుండా
మీరు మోసపుచ్చుకొనకుండా
వాక్య ప్రకారము ప్రవర్తించువారునై ఉండుడి.
వాక్య ప్రకారము ప్రకటించువారై ఉండుడి.
ఎవడైనను వాక్యమును వినువాడై ఉండి
ఎవడైనను వాక్యం వినువాడై ఉండి
దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే
దాని ప్రకారం ప్రవర్తింపని వాడైతే
వాడు అద్దములో
వాడు అద్దములో
తన సహజ ముఖమును చూచుకుని మనిషిని పోలి ఉన్నాడు.
తన సహజ మనుషు
తన సహజ ముఖమును
తన సహజ ముఖమును
చూచుకుని మనుషుని పోలి ఉన్నాడు.
చూచుకుని మనుషుని పోలి ఉన్నాడు.
వాడు తను చూచుకుని
వాడు తను చూచుకుని
అవతలికి పోయి
అవతలికి పోయి తాను ఎట్టివాడో
తానెట్టివాడో వెంటనే మర్చిపోవును కదా.
వెంటనే మర్చిపోవును కదా.
అయితే స్వాతంత్ర్యమునిచ్చు
అయితే స్వాతంత్రమునిచ్చు
సంపూర్ణమైన నియమములో
సంపూర్ణమైన నియమంలో తేరి చూచి
తేరిచూచి నిలకడగా ఉండువాడెవడో
నిలకడగా ఉండువాడెవడో
వాడు విని మర్చివాడు కాక
వాడు విని మర్చివాడు కాకుండా
క్రియను చేయువాడై ఉండి
క్రియను చేయవాడై తన క్రియలో
క్రియలో ధన్యుడగును.
ధన్యుడగును.
ఎవడైనను
ఎవడైనను
నోటికి కళ్ళెము
కళ్ళెము పెట్టుకొనక
పెట్టుకొనక తన హృదయమును
తన హృదయమును
మోసపరుచుకొనుచు
మోసపరుచుకొనుచు
భక్తి గలవాడనని అనుకుని ఎడల
భక్తి గలవాడనని అనుకుని యెడల వాని భక్తి వ్యర్థమే.
వాని భక్తి వ్యర్థమే. తండ్రి అయిన దేవుని ఎదుట
తండ్రి అయిన దేవుని ఎదుట
పవిత్రమును నిష్కలంకమునైన
నిష్కలంకమును అయిన
భక్తి ఏదనగా
భక్తి ఏదనగా
దిక్కులేని పిల్లలను
దిక్కులేని పిల్లలను
విధవరాండ్రను
విధవరాండ్రను
వారి ఇబ్బందిలో
వారి ఇబ్బందిలో
పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము
పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన కంటకుండా
తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయునే.
తను తను కాపాడుకుంటున్నాను.